హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మధ్యంతర భృతి ఐఆర్ను 30%తో చెల్లించాలని కోరడం జరిగిందండి. సంచలన నిర్ణయాలు, పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే మధ్యంతర భృతిని వెంటనే ప్రకటించాలి అని కోరడం జరిగింది. ఉద్యోగ ఉపాధ్యాయులకు 30% మధ్యంతర భృతిని వెంటనే ప్రకటించాలని ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ ఏపీటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి బి నరసింహులు డిమాండ్ చేశారు. సో ఈ మేరకు 13 లక్షల ఉద్యోగులకు మేలు అయితే కలగనుంది. ఏపీటీఎఫ్ జిల్లా శాఖ కార్యవర్గ సమావేశం అనేది ఆదివారం జరిగింది. సో జిల్లా అధ్యక్షుడు రాయల్ వెంకటేష్ అధ్యక్షతన అయితే అనంతపురంలో ఉపాధ్యాయ భవనంలో జరిగింది. సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన నరసింహులు మాట్లాడుతూ, అధికారంలోకి వచ్చాక ఉపాధ్యాయ ఉద్యోగులకు 12వ పిఆర్సీ అమలు ఆలస్యమైతే వెంటనే మధ్యంతర భృతిని ప్రకటిస్తామని కూటమి అభ్యర్థులు హామీ ఇచ్చింది అని చెప్పేసి గుర్తు చేశారు. ఉద్యోగ ఉపాధ్యాయుల అపరిష్కృత సమస్యలని సత్వరమే పరిష్కరిస్తామని ఇచ్చిన హామీని కూటమి ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకోవడం లేదని మండిపడ్డారు. పాఠశాలల విలీనం రద్దు చేసి 1 నుంచి 5వ తరగతి వరకు ప్రాథమిక స్థాయి పాఠశాలలను పునరుద్ధరించాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నిలిచిపోయిన తెలుగు, హిందీ, ఆంగ్ల భాష పాఠశాలల సహాయకులకు ప్రమోషన్లు తక్షణమే చేపట్టాలన్నారు. జూన్, జూలై మాసాల్లో ఉద్యోగ విరమణ పొందిన ఉపాధ్యాయులకు సంబంధించిన ప్రావిడెంట్ ఫండ్ ఖాతాలను అప్డేట్ చేయకుండా కాలయాపన చేస్తున్నారన్నారు. ఇది ఉద్యోగ విరమణ పొందుతున్న ఉపాధ్యాయులకు తీవ్ర నష్టాన్ని గురిచేస్తుంది అని వెంటనే ఈ సమస్యను పరిష్కరించేలా చూడాలని కోరారు. సమావేశంలో ఏపీటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి సి రాజుద్దీన్, జిల్లా ఉపాధ్యక్షుడు సతీష్ కుమార్, రాష్ట్ర కౌన్సిలర్లు రమేష్, సర్దార్ వలీ, ఆడిట్ కమిటీ కన్వీనర్ కె వన్నూరప్ప, నాయకులు పుల్లయ్య, హిమగిరి ప్రసాద్, రాజమూర్తి తదితరులు అయితే పాల్గొనడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ విధంగా ముఖ్యంగా మనకు మధ్యంతర వృత్తిని 30%తో వెంటనే ప్రకటించాలి. ఏదైతే పిఆర్సీ అమలు అనేది ఆలస్యం అవుతున్న నేపథ్యంలో కూటమి హామీ ఇచ్చిన ప్రకారంగా 30%తో అయితే పిఆర్సీని ఐఆర్ని అయితే ప్రకటించాలి అని ఉద్యోగోపాధ్యాయుల సంఘాలు కోరుతున్నాయి ఫ్రెండ్స్.